హాయ్ హలో అండి, welcome to our channel. నేను శ్రావణి. ఈరోజు అయితే ఫాస్ట్గా క్విక్గా అయిపోయే ఒక రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. అలచంతకాయ కూర అండి. మనం రోజు తిన్నవే తిన్నట్టుగా తిన్నవే తిన్నట్టుగా అనిపిస్తుంది కదా కర్రీస్ ఏవైనా. ఇందుకోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లిగడ్డ, ఉల్లిపాయలు గ్రైండ్ చేసి వేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి వేస్తే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అందులో నుండి ఏది వేరు పడేసే సమస్య ఉండదు. తర్వాత అల్లం వెల్లిపాయ, పసుపు వేసేసి అలచంతకాయని కట్ చేసుకుని వేసేసి ఉడకనివ్వాలి. అందులోనే టమాటా వేస్తే మంచి గోలదు కాబట్టి మరో కడాయి పెట్టుకొని అందులో ఆయిల్, పచ్చిమిర్చి అన్నీ వేసేసి అల్లం వెల్లిపాయ, ఉల్లిపాయ అన్నీ వేసి టమాటాలు అన్నీ వేసేసి అది కాసేపు మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత ఈ అలచంతకాయను వేసేయాలి. ఇది కాస్త గోలిన తర్వాత పాలు పోసి మగ్గనివ్వాలి. కాసేపు మగ్గిన తర్వాత దింపేసి కొత్తిమీర వేయాలి. ఎంతో టేస్టీగా ఉండే అలచంతకాయ కూర రెడీ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Okay, bye.